దేశంలోనే పెద్ద పార్లమెంటు నియోజకవర్గ కేంద్రాల్లో ఒకటైన చేవెళ్ల పార్లమెంటు నియోజకవర్గ కేంద్ర పరిస్థితి పేరు గొప్ప ఊరు దిబ్బలా మారింది. చేవెళ్లలో పలు ప్రాంతాల్లో కొద్ది వర్షం కురిస్తే చాలు బడికి వెళ్లాలన్నా గుడికి వెళ్లాలన్నా మోకాళ్ల వరకు ఉన్న నీళ్లలోనే నడవాల్సిన పరిస్థితి నెలకొంది. రంగారెడ్డి జిల్లా చేవెళ్ల ప్రాథమిక ఉన్నత జిల్లా పరిషత్ పాఠశాల వద్ద చిన్న వర్షం కురిసినా చాలు కుంటల్లా మారిపోతున్నాయి. రెండు పాఠశాలలు కలిపి సుమారుగా ఆరు వందల మంది విద్యార్థులు చదువుకుంటున్నారు. వర్షం పడితే చాలు పాఠశాలలకు వెళ్లాలన్నా బయటకు రావాలన్నా నీళ్లలోనే నడవాల్సిన పరిస్థితి నెలకొంది. స్థానిక నాయకులు ఒకటి రెండు సార్లు మట్టి పోయించినా ప్రయోజనం లేకుండా పోయింది. బుధవారం మధ్యాహ్నం రెండు గంటల సమయంలో కురిసిన వర్షానికి మోకాళ్ల వరకు నీళ్లు నిలవడంతో విద్యార్థులు బయటకు రాలేని పరిస్థితి నెలకొంది. అక్కడ అంగన్వాడీ విద్యార్థులు చదువుకుంటున్నారు. అంగన్వాడీ విద్యార్థులు ఇంటికి పోయిన తర్వాత వర్షం కురిసింది. లేదంటే ఆ విద్యార్థుల పరిస్థితి అగమ్య గోచరంగా మారేదని పిల్లల తల్లిదండ్రులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి అక్కడ నీళ్లు నిలవకుండా బయటకు వెళ్లేలా చేయాలని కోరుతున్నారు.
మాట్లాడి చెప్పావా? స్కూల్లో వర్షం పడకూడదు అని చెప్పావా?
నీళ్ళే కనబడతలేవు పిల్లల జతకి.